హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు షాపింగ్ అయితే అగిలా వచ్చాను. అగిలా బ్యారక్ అంటారు దీన్ని, బ్యారక్ అగిలా. ఇక్కడ షాపింగ్ మాల్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ రేట్లు అయితేనే. లోనికి వెళ్దాం, చూద్దాం రండి. నేనైతే లోనికి అయితే ఎంటర్ అయిపోయాను. ఒకసారి లోన్ అయితే ఎలా ఉందో చూడండి. ఇది ఒక బట్టల ప్రపంచం. చిన్నపిల్లలకి చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. చలికాలం వచ్చింది కదా, స్వెటర్లు తీసుకుందాం చెప్పేసి ఆఫర్ పెట్టాడని చెప్పేసి వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే ఆఫర్ లేవు కానీ మొత్తం చాలా ఎక్స్పెన్సివ్ ఉంది, చాలా కాస్ట్లీ రేట్లు. ఇది ఒక బట్టల ప్రపంచం అనమాట. ఇది నేను చూడగానే వామో ఇన్ని బట్టల అని ఒకసారి కనిపించింది. ఒకసారి చూడండి చిన్నపిల్లల బట్టలు ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉంటాయి. చిన్నపిల్లల గ్లౌజులు, స్వెటర్లు, సాక్సులు, తర్వాత ఇంకా అన్నీ చిన్నపిల్లలకి సంబంధించి అన్నీ ఉంటాయి అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. చిన్నపిల్లలకి కాస్ట్ ఎక్కువ, చాలా కాస్ట్ ఎక్కువ చిన్నపిల్లలకి. మనమైతే ఇక్కడ ఉన్న శాలరీలకి ఇక్కడ మనం కొనలేము, తప్పదు. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు తప్పదు, కొనుక్కుని పట్టుకుని వెళ్ళవలసిందే. ఇక్కడ స్వెటర్లు కానివ్వండి, టోపీలు కానివ్వండి, క్యాప్స్, ఇంకా అన్నీ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. చాలా కాస్ట్లీ ఎక్కువ, రేట్లు అయితే మనం తట్టుకోలేము. కువైట్ వాళ్ళు అందరూ ఇక్కడే కొంటారు. వాళ్ళు అంటే డబ్బు ఉన్న వాళ్ళు కాబట్టి నిన్న చేస్తారు వాళ్ళతో మనకు సాట్లేదు కాబట్టి. చూడండి పిల్లల బట్టలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా నచ్చాయి. ఇప్పుడు పిల్లలకి మొత్తం A to Z మొత్తం అన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ బొమ్మల కాడి నుంచి మొత్తం అన్నీ ఉంటాయి అనమాట. చాలా కాస్ట్లీ అనమాట ఇవి. ఇది ఒక స్టేర్ మొత్తం చాలా పెద్దగా ఉంది. లోనంతా బట్టలే, చిన్నపిల్లల బట్టలకు సంబంధించి అనమాట. ఒక సెక్షన్ చిన్నపిల్లలకు సంబంధించి, ఒక సెక్షన్ పెద్దవాళ్ళకి సంబంధించి, చెప్పుల కాడి నుంచి, బొమ్మల కాడి నుంచి, పెనాల కాడి నుంచి, పెన్సిల్ కాడి నుంచి చూసారా అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇది ఒక బట్టల ప్రపంచం అని చెప్పాను కదా. ఒకసారి వచ్చి చూస్తే మతిపోతుంది అనమాట. అన్ని రకరకాల మోడల్స్, డిజైన్స్ అంతలా ఉంటుంది అనమాట. కువైట్ వాళ్ళు బట్టలు కొనడానికి కానీ తినడానికి కానీ లెక్ చేయరు. మనలాంటి అంటే కొనడం కష్టమే కానీ వాళ్ళకి సింపుల్గా కొంటారు. ఎందుకంటే వాళ్ళకి రేట్ అనిపిస్తుంది, మనకైతే రేట్ అనిపిస్తుంది. ఇంటి చిన్నపిల్లలు బట్టలు కొనాలంటే కనుక ఇంటికి డబ్బులు 2000 ఉండాలి ఒక జతకి. ఇక్కడ చిన్న జత ఉంటుంది. 9 నెలలకు సంబంధించి కుర్రోడు కొనాలన్నా, 5 నెలలకు సంబంధించి కుర్రోడు కొనాలన్నా 2000 దాటే ఉంటుంది. ఫ్రెండ్స్, నాది ఒక రిక్వెస్ట్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. దయచేసి వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ కొడితే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. కువైట్ దేశంలో వీడియోలు తీసి అప్లోడ్ చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే కువైట్ ఎవరు వీడియోలో పడకూడదు, ఒప్పుకోరు. ఫోటోలు తీసిన వీడియోలు తీసిన ఒప్పుకోరు. దాని గురించి మేమైతే చాలా కష్టపడాల్సి వస్తుంది వీడియోలు తీయడానికి పెట్టడానికి. మా కష్టాన్ని కొంచెం అర్థం చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు కావాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ బొమ్మలు పిల్లలకు సంబంధించి మొత్తం A to Z అన్ని దొరుకుతాయి ఇక్కడ. పెన్నుల కానీ, పెన్సిల్ కానీ, పుస్తకాలు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ చిన్నపిల్లలకి కాదు, పెద్దవారికి కూడా అన్ని రకాల డ్రెస్సెస్, లేడీస్కి, జెంట్స్కి, ప్రతి ఒక్కరికి అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. చిన్నపిల్లల బొమ్మలు చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో, మోడల్స్ మోడల్స్ కింద ఉంటాయి ఇక్కడ. కువైట్ వాళ్ళు కొనుక్కునే దగ్గర నుంచి ఒక 2 రోజులకి పగలగొట్టేస్తారు. వాళ్ళు కొంటూ ఉంటారు, వాళ్ళు పగలగొడుతూ ఉంటారు. మొత్తం చూపిస్తూ నేనైతే షాపింగ్ అయితే చేశాను. మా బుడ్డోడికి 2 డ్రెస్సులు, 2 స్వెటర్లు తీసుకోవడం జరిగింది. నాకు స్వెటర్ తీసుకున్నాను, మా మిస్సెస్కి స్వెటర్ తీసుకున్నాను. నేనైతే బొమ్మల కాడికి వచ్చాను. బొమ్మలు అయితే ఏమీ నచ్చలేదు కానీ, ఎందుకంటే రేట్లు ఎక్కువగా ఉన్నాయి, నేనైతే తీసుకోలేను ఇప్పుడైతే. ఇంకా తిరిగి తిరిగి కాల్ అయితే ఇలా అవుతున్నాయి. ఇంకే బొమ్మలు చూసి కొద్దిగా చూడాలనిపిస్తుంది. ఇంకా కొంచెం ఉంటే ఏదో ఒకటి చేసి మా బుడ్డోడికి ఏ బొమ్మలు తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా మనం బిల్ ఏం చేసుకుందాం, బిల్ చేయించుకుని మనం కిందకి వెళ్ళిపోదాం. ఇది బిల్ చేసే ప్లేస్. బిల్ ఏం చేసుకున్నాను, కిందకైతే వెళ్ళిపోతున్నాను. అర్జెంట్గా ఎక్కడ దగ్గర కూర్చోవాలి. ఇదంతా తిరిగి తిరిగి నాకైతే కాల్ అయితే లాగాయి. మీకు ఎలా అనిపించింది చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you all. Bye friends, వేరే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.